హెల్మెట్ భారం కాదని అందరి బాధ్యత అని ఏఎస్ఐ బాల్ సింగ్ అన్నారు. మద్యం సేవించి వాహనాలు నడపడం ద్వారా అనేక ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని, ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని ఆయన సూచించారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం రావుట్ల గ్రామంలో హెల్మెట్ ధరించడం పట్ల జరిగే ప్రయోజనాలపై యువతకు అవగాహన సదస్సు నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మద్యం తాగి వాహనాలు నడపవద్దని, మద్యం తాగి వాహనాలు నడపడం ద్వారా అనేక ప్రమాదాలు సంభవిస్తాయని ఆయన అన్నారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని ఆయన సూచించారు. హెల్మెట్ ధరించడం ద్వారా ప్రాణాపాయం నుండి బయటపడవచ్చునని ఆయన తెలిపారు. మైనర్ బాలురు, బాలికలు వాహనాలు నడపవద్దని ఆయన తెలిపారు. డ్రైవింగ్ లైసెన్స్ మరియు వాహనాలకు సంబంధించిన ధ్రువపత్రాలు వెంబటే ఉంచుకోవాలని ఆయన సూచించారు. RRR news reporter M Prakash, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
అవునా కాదా? మీలో మేము మీ ఇంట్లో కూడా మీ తమ్ముడో కొడుకో ఎవడో ఒకడు పోలీస్ అవుతాడు కారా? మీలో మేము అనుకోవాలి కానీ మేమేదో మీకు ఏదో ఇది చేద్దాము, ఫైన్ వేస్తే పెద్ద ఇది అనేది ఏమి ఉండదు. మాకు మీకు వేయాలి సతాయించాలని మాకు ఏమి ఇది ఉండదు. చట్టం ప్రకారం ఏదైనా చట్టం ప్రకారమే చేయాలి. చట్టం ఏముందో ఆ విధంగానే చేయడం మా పని. జీతం ఇస్తుంది, చట్టం ప్రకారం ఏ రూల్స్ ఉందో ఆ రూల్స్ ప్రకారం మీరు ఇది చేయండి బాబు అని చెప్పేసి అదే పద్ధతిగా మేము చేస్తాం. మీకు ఏ వరకు సతాయించాలి, ఫైన్ ఎక్కువ వేయాలి తక్కువ వేయాలని ఏమి ఉండదు. ఫైన్ ఏది ఉంటే హెల్మెట్కి ఎంత వస్తుందో అంతే ఉంటుంది. అది ఆల్రెడీ గవర్నమెంట్ పెట్టిందే ఉంటుంది ట్యాబ్లోనే. హెల్మెట్ లేకుంటే గింత, లైసెన్స్ లేకుంటే ఇంత అని చెప్పేసి ప్రతి ఒక్కటి తాగితే ఇంత ఉండదు. దాని మీద అదే చట్టంలో రాసిందే ఉంది. మళ్ళీ మేము కొడతాము, అదే ఫైన్ అదే పడుతుంది. మున్పట్లాగా లేదు. ఇంతకుముందు రిసిప్ట్ రాస్తుంటుంది. ఎందుకు 50 అప్పుడు తక్కువ ఉండే, 50 రూపాయలు 10 రూపాయలు అప్పుడు బ్రిటిష్ వాళ్ళు రాసిరు కదా, అప్పుడు తక్కువ ఉండే. ఇప్పుడు మన వాళ్ళు తయారు చేసిన కనుక చట్టాలు పైన ఎక్కువ ఉంటుంది. మంచిగా ఉండండి, మంచిగా చేసుకోండి. కానీ చిన్న పిల్లలకు బైక్ ఇవ్వకండి, హెల్మెట్.